ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావటం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadatasukhibava, pmkisan అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి 6,000 రూపాయలు, రెండూ కలిపి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే మనకు ఈ 20,000 రూపాయలు కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చే విధంగా ఏర్పాట్లయితే చేశారు. అంటే 3 విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లయితే చేసింది. మరి తొలి విడతగా మనకు 7,000 రూపాయలు, రెండో విడతగా మనకు 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లయితే చేసింది. ఇందులో భాగంగానే తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలను, కేంద్ర ప్రభుత్వం pmkisan పథకం కింద 21వ విడత 2,000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే 7,000 రూపాయలు అయితే మనకు ఇవ్వటం జరిగింది. మరి ఈ 7,000 రూపాయలు కూడా ఆల్రెడీ రైతులకు జమ అయిపోవటం జరిగింది. గత ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా జమ చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించి రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసింది. మరి అక్టోబర్ నెల 18వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున annadatasukhibava రెండో విడత 5,000 రూపాయలు, pmkisan 21వ విడత 2,000 రూపాయలు, మొత్తం కలుపుకొని 7,000 రూపాయలు విడుదల చేసేందుకు ప్రభుత్వం మళ్ళీ కూడా అంతా కూడా అంగీకారం తెలిపింది. అక్టోబర్ 18 నుంచి కూడా ఈ డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ నెల 30వ తారీఖున ఈ ఒక్క పని తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పటం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ యొక్క annadatasukhibava, pmkisan సంబంధించి ఈ రెండో విడత డబ్బులు 7,000 రూపాయలు జమ అవుతాయి? మరి ఈ రెండో విడత కాకుండా మూడో విడత మళ్ళీ ఉంటుంది. ఈ రెండో విడత అయిపోయిన తర్వాత మళ్ళీ డిసెంబర్లో అయితే ఈ మూడో విడతనైతే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు annadatasukhibava, PM కిసాన్కు సంబంధించి ఈ రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. అలానే మీరు లైక్ చేసిన తర్వాత కింద కమెంట్స్ పక్కన హై పాయింట్స్ ఉంటాయి. మీరు హై పాయింట్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఈ వీడియో చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి హై పాయింట్స్ ఇవ్వటానికి ట్రై చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున annadatasukhibava కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున pmkisan Samman Nidhi పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇంకా మనకు 2వ తారీఖున మనకు అయితే annadatasukhibava pmkisanకు సంబంధించి ఆగస్టున తొలి విడత డబ్బులు అయితే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ 7,000 రూపాయలు విడుదల చేసింది. మరి ఈ 7,000 రూపాయలు కూడా తొలి విడతలో చాలా మంది రైతులకు జమ కాలేదని ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ తొలి విడత డబ్బులను అయితే మళ్ళీ కూడా అందజేయడానికి మనకు రైతులకు చెప్పడం జరిగింది. రైతులంతా కూడా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క అర్జీ అనేది పెట్టుకోవడం జరిగింది. డబ్బులు రాలేదని చెప్పేసి మరి వారందరికీ కూడా ప్రభుత్వం పరిశీలించి వారందరికీ కూడా ఈ తొలి విడత 7,000 రూపాయలు మనకు అందించడం జరిగింది. మరి 7,000 రూపాయలు కూడా పెండింగ్ ఉన్నటువంటి లక్షల మంది రైతులకు కూడా జమ చేసేయడం జరిగింది. కనుక మనకు తొలి విడత అనేది అయిపోయింది. మరి రెండో విడత అనేది ప్రారంభమవుతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. రెండో విడతలో కూడా annadatasukhibava కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున మనకు 2,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా 7,000 రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకైతే అందించేందుకు సిద్ధమవటం జరిగింది. మళ్ళీ 7,000 రూపాయలు కూడా జమ కాబోతున్నాయి రైతుల ఖాతాల్లోకి. రెండో విడత 7,000 రూపాయలు మనకు రావాలంటే మీరు రైతులంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు వస్తాయి అని విషయాలపైన మరొకసారి క్లారిటీ ఇచ్చింది. ఎందుకంటే మనకు డేట్ అనేది ఫిక్స్ చేసింది. 7,000 రూపాయలు మరొకసారి రైతుల ఖాతాలకు రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రతి రైతు కూడా 7,000 రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమైంది. మరి ఇక డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఆల్రెడీ రైతులంతా కూడా ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. చాలామంది రైతులకు అంటే దాదాపుగా 100 మంది రైతులు ఉన్నారనుకోండి, 80% రైతులకు అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. మరి ఈ 20% మంది రైతులకు కరెక్ట్గా లేదని ప్రభుత్వం గుర్తించింది. గతంలో ఫస్ట్ మనకి మొదటి విడత ఇచ్చినప్పుడు దాదాపుగా 47 లక్షల మందికి పైగా రైతులకి మనకు ఇస్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం, మరి ఇప్పుడు ఇంకా రెండో విడతలో లబ్ధిదారులు అంటే రైతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. కాబట్టి తిరిగి మనకు రైతులంతా కూడా కొత్తగా ఈ పథకంలో చేరుతున్నటువంటి రైతులు కానీ, ఆల్రెడీ గతంలో మీకు ఏదైనా డబ్బులు పడనటువంటి రైతులు కానీ కొన్ని పనులు అయితే మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ప్రధానమైనదిగా చూసుకుంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీ యొక్క annadatasukhibava pmkisan పథకాల ద్వారా డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా మొట్టమొదటిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మీరు రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఉన్నారో అక్కడ మీ సచివాలయం ఏదైతే ఉందో ఆ సచివాలయంలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయి ఉండాలి. ఒకసారి చూసుకోండి. ఇది మొట్టమొదటిది రైతులు చెక్ చేసుకోవాల్సింది. అలాగే ఈకేవైసీ తప్పనిసరి. ఈకేవైసీ అనేది లేకపోతే డబ్బులు పడే అవకాశమే లేదు. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబరు లింక్ అయి ఉండటాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ అయి ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి అలానే మీరు ఇవన్నీ కరెక్షన్లు కనుక చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి చాలు. మీరు ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు అయితే వచ్చినటువంటి వెంటనే కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీని, ఎన్పిసిఐ లింకు, హౌస్ హోల్డ్ మ్యాపింగు ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. దానితో పాటుగా అతి ప్రధానమైనటువంటి ఇప్పటికే రైతులకు సరిగా అనేక సార్లు కూడా మనకు మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులు, అలాగే మనకు ఎవరైతే మిగిలినటువంటి వ్యవసాయ అధికారులు కూడా రైతులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. రైతులు ఎప్పటికప్పుడు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ కూడా ఇస్తున్నారు. ఖచ్చితంగా ఈ నెల 30వ తారీఖులోగా ప్రతి రైతు కూడా ఈ క్రాప్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ క్రాప్ అనేది ఎవరైతే చేసుకుంటారో రైతులు, ఆ రైతులకు మాత్రమే ఇక్కడ ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటటువంటి సబ్సిడీ కానీ మళ్ళీ పంట నష్ట పరిహారం కానీ ఇవన్నీ కూడా రావటం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకొని దాంతో పాటుగా ఈ క్రాప్ అనేది ఈ నెల 30వ తారీఖున కంప్లీట్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా మీ పరిధిలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు అన్నీ కూడా తీసుకుని వెళ్తే అక్కడ రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులు పూర్తి చేయడం జరుగుతుంది. మరి ఈ క్రాప్ కనుక పూర్తి చేస్తే రాబోయే రోజుల్లో వచ్చేటటువంటి పథకాలన్నీ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ నెల 30వ చివరి తేదీ. ఇప్పటికే చాలామంది రైతులు ఈ పని అయితే చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా సరే మిస్ అయినటువంటి రైతులు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి వివరాలు తెలుసుకుంటారు. ఈ విధంగా మీరైతే ఈ క్రాప్ అనేది కంప్లీట్ చేసుకోండి. 30వ తారీఖు లోపు ఖచ్చితంగా annadatasukhibava 7000 రూపాయలు మరొకసారి మీకు జమ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేయండి. మరి దీంతో పాటుగా మనకు డేట్ అయితే ఫిక్స్ అయింది ఆల్రెడీ. అక్టోబర్ 18వ తారీఖున ఖచ్చితంగా డబ్బులు వేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చెప్తే చాలు, ఎందుకంటే గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడైతే కేంద్ర ప్రభుత్వం pmkisan డబ్బులు ఇస్తారో ఎప్పుడైతే ఇస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా annadatasukhibava విడుదల చేస్తుంది అని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఈ క్రాప్ కూడా చాలా important. Household mapping, eKYC, NPCI link, అలాగే ఈ క్రాప్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని రెడీగా ఉండండి. ఖచ్చితంగా ఈ యొక్క annadatasukhibava pmkisan రెండో విడత డబ్బులు జమ కావడం జరుగుతుంది అక్టోబర్ 18వ తారీఖు నుంచి. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.